சேகர் தோ நக்க போய் நீதங்க பிச்சுக்க போய் டபுட் ஓபன் माता अनुरीक्षण प्रदाता अटल बिहारी वाजपेयी चतुर्पति निर्माण दादा अटल बिहारी वाजपेयी అప్పుడు రాజ్యసభ కదా చాలా సంతోషం వాజ్పేయి గారి యొక్క నూరవ వసంత సంవత్సరం ఇప్పుడే విగ్రహ ఆవిష్కరణ జరిగింది అందరి సమక్షంలో అది నగరం నడిబడ్డున కారణం ఆయన యొక్క ఆలోచన విధానం అందరికీ తెలియాలనే ఉద్దేశం ట్రాన్స్పోర్టే కాకుండా కమ్యూనికేషన్ కూడా ఆయన యొక్క ఆలోచన మంచి మాటకారి కవిత్వం చెప్పగలడు అందరినీ ఒప్పించగలడు సాత్వికుడు పోక్రాన్ సందర్భంగా ప్రపంచమే ఆశ్చర్యపోయింది మూడు సార్లు ప్రధానమంత్రి మొత్తం పదమూడు సార్లు పార్లమెంట్లో ఉన్నాడు పదకొండు సార్లు రాజ లోకసభ రెండుసార్లు రాజ్యసభ ఏది ఆలోచన చేసినా ప్రపంచానికే గొప్ప ఆదర్శవంతుడు అందుకే ఆయనకు రత్నం ఇవ్వడం కూడా జరిగింది భారతరత్న రాజకీయ నాయకుడికి ఇవ్వడం చాలా అరుదు ఆయన ఉండగానే భారతరత్న వార్డు వచ్చింది కాబట్టి అటువంటి నాయకుని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మోడీ గారు కూడా ఒక వచనం చెప్పినాడు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఇరవై ఒక్కో శతాబ్దంలో మనం ముందుకు పోవాలంటే అందరం ఆయనను ఫాలో కావాలి ముఖ్యంగా బీజేపీ పార్టీ ఇక్కడ ఎన్డీఏ కూటమి కూడా ఉంది ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి కూడా వాజ్పేయి గారిని దృష్టిలో పెట్టుకొని మోడీ గారి ఆదర్శాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఆలోచన దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని పాలన చేయాలి జగన్మోహన్ రెడ్డి పాలన అర్థమైంది లేదా మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ కూడా ఆయన మళ్ళీ నేను వస్తాను ఆయన చెప్తానే ఉంటాడు జనవరిలో వస్తానని నేను మొన్న మీటింగ్లో చెప్పిన వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారిని కాదు ఆదర్శంగా తెచ్చుకోవాల్సింది ఇష్టం వచ్చినట్టు అంగల్ పెట్టి సూపర్ మార్కెట్ ఇంద్రగాంధీ మోర్ మార్కెట్ అని అట్ట మోర్ మార్కెట్ పెట్టిన వ్యక్తి కాదు కావాల్సింది వాజ్పాయి లాంటి వ్యక్తి కావాలా మోడీ గారు లాంటి వ్యక్తి కావాలా ఈ దేశం బాగుపడాలా ఉద్యోగ ఉపాధి కల్పన జరగాల కొత్త కొత్త ఆలోచన కావాలా ఆయన యొక్క ఐడియాస్ ఎలా ఉండేవి అంటే పార్లమెంటే లేదు ప్రతిపక్ష నాయకునిగా ఆయన అంటే భయపడేవాళ్ళు అటు ఇందిరాగాంధీ కానీ మరియు అంతా ఏ కాంగ్రెస్ లీడర్ కూడా ఆయన అంటే భయపడేవాడు ఆయన జనసేన పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నాడు అంతేకాకుండా బీజేపీ పార్టీని వ్యవస్థాపకుడు కూడా జనతా పార్టీలో విలీనం చేయడమే కాకుండా తిరిగి బీజేపీ పార్టీ స్థాపించినవాడు అద్వానీ గారే ఆయన ఒప్పుకొని ప్రధానమంత్రిని చేసిన వ్యక్తి వాటి అటువంటి గొప్ప ఆలోచనలు మాకందరికీ రావాలని కోరుకుంటున్నాం ఈ దేశానికి రవాణా ఈ పార్టీకి రవాణా ఈ పార్టీ పరిగెత్తాలా ఇక్కడ కూడా ఇండియ కూటమి మరింత సమర్థవంతంగా పనిచేయాలా చాలా విషయాలు ఉన్నాయి రాజకీయంగా కంటే కూడా మేమందరం ఆయన ఆదర్శంగా తీసుకొని మోడీ గారు కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు కూడా ఎన్డీఏ మీటింగ్ జరుగుతా ఆ మీటింగ్లో కూడా వాజ్పాయి గారిని స్మరించుకుంటూ ముందుకు ఎలా పరిగెత్తాలని ఆదర్శంగా ఏ విధంగా మన బడ్జెట్ ఏ విధంగా ఉండాలా జమీలు ఎలక్షన్లు అయితే ఎలా చేయాలా ఈ దేశాన్ని ఎలా బాగు చేయాలనే విదేశంతో జరగబోయే మీటింగ్ కూడా ఆహ్లాదకరంగా వాజ్పేయి గారిని స్మరించుకునేటట్టుగా జరగాలని కోరుకుంటున్నాను